Padmaja Naidu భారతీయ స్వాతంత్ర సమర యోధురాలు, రాజకీయవేత్త. ఈమె 1956 నవంబర్ 3 నుండి 1967 జూన్ 1 వరకు పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్నారు. Padmaja Naidu భారతీయ ఆధునిక చరిత్రలో ఓ వెలుగు వెలిగినవారు. ఎందుకంటే చాలా మంది స్త్రీలు ఇంటి పట్టున ఉన్న రోజుల్లో పురుష ఆధిక్యం, ప్రజారంగంలో రాజకీయ నాయకురాలిగా ఆమె ప్రత్యేకతను చాటుకున్నారు. 1900లో ఆమె హైదరాబాద్ లో పుట్టి పెరిగారు. ఆమె తండ్రి ముత్యాల గోవిందరాజులు నాయుడు, తల్లి బెంగాలీకి చెందిన ప్రముఖ కవయిత్రి సరోజినీ నాయుడు. 21 సంవత్సరాల వయసులో ఆమె నిజాం పాలించిన హైదరాబాద్ రాచరిక రాష్ట్రంలో భారత జాతీయ కాంగ్రెస్ కు సహ స్థాపకురాలు. విదేశీ వస్తువులను బహిష్కరించేలా భారతీయ ప్రజలను రెచ్చగొట్టారు. భారతదేశం నుండి బ్రిటిష్ ఉపసంహరణను డిమాండ్ చేస్తూ మహాత్మా గాంధీ ప్రారంభించిన క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు ఆమె 1942లో జైలు పాలయ్యారు. 1971 నుండి 1972 వరకు ఇండియన్ రెడ్ క్రాస్ చైర్పర్సన్ గా ఉన్నారు. Padmaja Naiduకు జవహర్లాల్ నెహ్రూ కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్నాయి. 1972 జనవరిలో పార్కు నిర్వహణ ఖర్చులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంచుకునేలా ఒప్పందంతో ఈ కేంద్రం రిజిస్టర్ సొసైటీగా మారింది. 1975లో నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ ఈ పార్కును సందర్శించి Padmaja Naidu స్మారకార్థం అంకితం చేసి పార్కు పేరు మార్చారు.